చర్ల మండల కేంద్రంలోని వలస ఆదివాసీలకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని కోరుతూ ఆదివాసీ గ్రామాలకు చెందిన ప్రజలు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. రాజ్యాంగబద్ధంగా తమకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని కోర్టు తీర్పు వెలువడుతున్నప్పటికీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. తక్షణమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ స్పందించి వలస ఆదివాసీలమైన మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు.
పత్రాలు, వలస గ్రామాల కుల ధృవీకరణ పత్రాలు, వలస గ్రామాల కుల ధృవీకరణ పత్రాలు, వలస గ్రామాలకి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. కుల ధృవీకరణ పత్రాలు, వలస గ్రామాల కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. కుల ధృవీకరణ పత్రాలు, వలస గ్రామాల కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. కుల ధృవీకరణ పత్రాలు.